హాయ్, హలో, నమస్తే, welcome to my channel అండి. చూస్తున్నారు కదా, ఈ పంట అంతా తమ్లైన్లో చెప్పిన విధంగా పెట్టుబడి లేకున్నట్ల పంట పెట్టిన వాళ్ళండి. ఇది వచ్చి అనంతపురం జిల్లా కనేకల్ మండలం అండి. ఇక్కడ వాటర్ సోర్స్ బాగా ఉంటుంది. ఇక్కడ రెండు మూడు పంటలు పండిస్తారు వీళ్ళు. కాబట్టి మొదటి పంట కింద వీటిలో అయితే ఈ సీడ్ సద్ద అయితే వేయడం జరిగింది. కొన్ని వేల ఎకరాల్లో వేస్తున్నారు. ఇది ఇన్ఫర్మేషన్ చాలామంది రైతులకి తెలిసిండదు, తెలియజేస్తే బాగుంటుందని ఈ వీడియో అయితే చేయడానికి ముఖ్య కారణం అండి. ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే గిన మీకు సంబంధించిన రైతులు కొంతమంది కన్నా ఈ వీడియోని షేర్ చేసి తెలియచేయండి. అసలు పెట్టుబడి లేకున్నట్ల వ్యవసాయం చేయడం ఎలా అని చాలామందికి డౌట్ వచ్చింటుంది. పెట్టుబడి లేకున్నట్ల అంటే విత్తనాలు కానీ మందులు కానీ మనం ఏవి కొనుక్కోకున్నట్ల కంపెనీనే అవన్నీ భరిస్తూ మనకైతే ఇస్తుంది. అలా మనము వ్యవసాయ కూలీలు ఒక్కటి మనం పెట్టుకుంటే మిగతాది విత్తనం కానీ, విత్తనం శుద్ధి కానీ, ఎరువులు కానీ, తర్వాత పంట తర్వాత గిట్టుబాటు రేటు కూడా కంపెనీ వాళ్ళే తీసుకుంటారు. అందుకనే పెట్టుబడి లేకున్నట్ల వ్యవసాయం అని మీకైతే తమ్లైన్లో పెట్టడం జరిగింది. చూడండి, చాలామందికి అయితే ఇదైతే చాలా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే ఎంతోమంది రైతులు మన అనంతపురం జిల్లా తీసుకుంటే భూమి ఎక్కువగా ఉంటుంది కానీ దాన్ని పెట్టుబడి పెట్టలేక చాలామంది వదిలేసిపోయిన వాళ్ళని చాలామందిని చూసినాను. పైగా పంట పండించే వాళ్ళు కూడా పంట వేసి పెట్టుబడి కూడా రాలేదు అని బాధపడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరికైతే ఇది మంచి ఇన్ఫర్మేషన్ అని నేను అనుకుంటున్నాను. అసలు ఇది ఎలా ప్రాసెస్ మొత్తం అంటే, ఫస్ట్ అయితే మనమైతే ఇలా వీళ్ళు కంపెనీ వాళ్ళైతే మనకైతే విత్తనాలు ఇస్తారండి. ఆ విత్తనాలు తీసుకొని మన పొలంలో మనము ఏ విధంగా అయితే చేసుకుంటామో అదే విధంగా చేసుకోవాలా. తర్వాత వాళ్ళు మనకి గడ్డి మందు కూడా ఒకటి ఇస్తారు. ఆ గడ్డి మందు స్ప్రే చేసుకోవాలా. తర్వాత వాళ్ళు కంపెనీ వాళ్ళు పొలాన్ని విజిట్ చేస్తూ ఉంటారు. వీక్లీ కానీ టెన్ డేస్కి ఒకసారి కానీ అలా విజిట్ చేస్తూ ఉంటారు. ఏమైనా సమస్యలు ఉన్నా, పంట ఏదైనా తెగులు వచ్చినా కానీ, లేకపోతే ఏదైనా సరిగా రాకపోయినా కానీ వాళ్ళైతే మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇలా చేసుకోండి, ఈ మందులు వాడండి అని. కొన్ని మందులు వాళ్ళే ఇస్తారు, కొన్ని మనకి సజెస్ట్ చేస్తారు. ఇవి తెచ్చుకొని స్ప్రే చేసుకోండి, మీకు పంట కాపాడుకోవడానికైతే అవకాశం అయితే చాలా బెటర్ అనుకుంటాను. ఎందుకంటే ఎంతోమంది పంట వేసి సరైన విత్తనాలు విత్తక ఆ పంట రాక వచ్చిన తర్వాత కూడా ఏదో ఒక తెగులు రావడము, పంట మొత్తం పోవడము ఎన్నో జరిగినాయి. అసలు అలాంటి విషయాలు అనుకుంటే తలుచుకుంటే చాలా బాధేస్తుంది. ఎంతోమంది పంట వేసి నెలకే మొత్తం రాక అప్పుల పాలు అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు మన అనంతపురం జిల్లా అయితే. అలాంటి వాళ్ళందరికీ ఇదైతే మంచి ఇన్ఫర్మేషన్ అని నేను అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి వాటర్ సోర్స్ ఉన్న వాళ్ళకైతే ఇది మంచి అవకాశం, మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడైతే కనేకల్ మండలంలో కొన్ని వేల ఎకరాల్లో చూస్తున్నారు కదా, కొన్ని వేల ఎకరాల్లో అయితే ఈ పంటనైతే వేయడం జరిగింది. ఇది సీడ్ సద్ద అండి. సీడ్ సద్ద అంటే విత్తనాలు. మనం ఏదైనా పంట వేయాలంటే ముందుగా అయితే మనం విత్తనాలు అయితే కొనుగోలు చేస్తాం కదా, ఆ విత్తనాలకు కొనుగోలు చేసే కంపెనీస్ ఉంటాయి కదా, ఆ కంపెనీస్నే ఈ సీడ్ని అయితే ప్రొవైడ్ చేస్తున్నాయి. దీన్నే సీడ్ సద్ద అంటారు. అంటే మొత్తం వాళ్ళే పెట్టుబడి పెట్టి వాళ్ళే మన దగ్గర పంటను కొనుక్కుంటారు. మనకి గిట్టుబాటు రేట్కి మనం నచ్చితేనే వేయచ్చు, మనకి ఆ రేటు నచ్చలేదని అంటే వద్దనుకోవచ్చు. కొన్నిసార్లు ట్రై చేసి ఒక రెండు మూడు పంటలు ట్రై చేసి మీకు నచ్చితే అలాగే కంటిన్యూ కావచ్చు, లేదంటే వదిలేసుకోవచ్చు. దీనికేమి అగ్రిమెంటు అలాంటివి అనేటివి ఏంటివి ఉండవు. దీన్ని వేయాలనుకునే వాళ్ళకైతే ఇంకో ముఖ్య విషయం అండి, ఒక్కరే రైతు వెళ్ళి నేను వేస్తాను అని కంపెనీని అయితే కాంటాక్ట్ అయినారంటే వాళ్ళైతే ఇయ్యరు ఖచ్చితంగా. ఎందుకంటే ఒక్కరికి ఇచ్చేటివి కాదు ఇవి, ఒక గ్రూప్గా రైతులంతా ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి ఇన్ని ఎకరాల్లో వందల ఎకరాల్లో ఒక వంద ఎకరాలు కానీ యాభై ఎకరాలు కానీ రైతులంతా ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి మేము ఈ సీడ్ వేయాలనుకుంటున్నామంటే వాళ్ళైతే ఖచ్చితంగా అయితే సీడ్ ప్రొవైడ్ చేస్తారు. మనకు ఒక ఏజెంట్ని పెడతారు, ఆ ఫీల్డ్ విజిట్ చేసి ఏదైనా సమస్యలు ఉంటే తెలియజేసేకి. వాళ్ళే మనకి డబ్బు కూడా లాస్ట్కి మన పంటనంతా కొనుగోలు చేసుకొని మనకి రావాల్సిన అమౌంట్ని అయితే వాళ్ళే ఇస్తారు. ఇక్కడ వీళ్ళకైతే ఇది దాదాపు రెండు నెలల పంట అండి. రెండు నెలలు రెండున్నర నెలల్లో పంట అయితే చేతికి వచ్చేస్తుంది. వీళ్ళకి ఎకరాకి ఇరవై క్వింటాల నుంచి ముప్పై క్వింటాల వరకు దిగుబడి అయితే వస్తుందంట. రేటు కూడా మంచి రేట్ అయితే ముందే ఫిక్స్ చేస్తారు వీళ్ళకైతే. నాకు తెలిసి నేను అడిగింది కనుక్కోండే ఇన్ఫర్మేషన్ అయితే వీళ్ళకి కింటాకు వచ్చి మూడు వేల నుంచి మూడు వేల ఆరు వందల వరకు అయితే గిట్టుబాటు రేట్ అయితే కల్పిస్తున్నారు. కాబట్టి ఇదైతే మంచి రేటే అనుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళైతే రెండు పంటలు వేస్తారు కాబట్టి ఒక పంట డబ్బు వచ్చినా రెండో పంటకి దాన్ని పెట్టుబడిగా పెట్టుకోవడానికి వీళ్ళకి బాగా యూజ్ అవుతుంది. అందుకనే ఈ టైంలో మొత్తం అంతా సద్ద వేసేసినారు వీళ్ళు. ఈ సద్ద నుంచి వచ్చిన డబ్బులు ఇప్పుడు కాలువ నీళ్ళు వదిలితేనే మళ్ళీ దానికి వరి పెట్టుకోవడానికైతే ఈ డబ్బునైతే వాళ్ళు యూజ్ చేస్తున్నారు. కాబట్టి మీకు కూడా ఇలాంటి అవకాశం ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక పంట కింద అయితే దీన్ని అయితే ఖచ్చితంగా వేసుకోవచ్చు. మంచి ఇన్కము, అది కూడా తొందరగానే వస్తుంది. రెండో పంట మనకి చే వేయాలనే టైం కల్లా మన చేతిలో డబ్బు అయితే వస్తుంది. ఎక్కువ భూమి ఉండి ఒక పంట వేసుకొని చాలులే అనుకునే వాళ్ళకి కూడా ఇది మంచి లాభాలు అయితే వస్తాయని నేను అనుకుంటాను. ఎందుకంటే పెట్టుబడి మనకి చాలా తగ్గిపోతుంది కదా, విత్తనాలకు కానీ మందులకు కానీ ఎరువులకు కానీ. ఓన్లీ మనకి లేబర్ ఛార్జ్, విత్తనానికి సంబంధించి విత్తుకోవడానికి అయ్యే డబ్బులు, తర్వాత పంట వచ్చిన తర్వాత పంటని తీసుకోవడానికి మిషన్స్కి కానీ దాంట్లో ఒక్కటే మనం అమౌంట్ పెట్టుకోవాల్సి ఉంటుంది. తర్వాత రేట్ కూడా మనకు ముందే వస్తుంది కాబట్టి భయం లేకున్నట్ల వేసుకోవచ్చు. వాళ్ళు ఎంత అప్పుడు ఎంత రేట్ అయినా ఉండొచ్చు, అది తగ్గచ్చు లేదా పెరగచ్చు, కానీ ఒక ఫిక్స్డ్ రేట్ అయితే వాళ్ళు ఇస్తారు కదా, మనకి భయం ఉండదు అనమాట. ఇంకా మిగతాదంతా మనం చేన్ని నీట్గా పెట్టుకోవడము, దానికి సంబంధించి పైరు బాగా పెరిగేలాగా ఎరువులు కానీ మందులు కానీ స్ప్రే చేసుకోవడం ఒకటే మన పని. ఇంకో విషయం ఏమంటే, ఎవరైనా చదువుకునే వాళ్ళు ఉంటారు కదా, వ్యవసాయము ఏ జాబ్ రాక ఉన్నట్ల, అంటే ఇంటర్ వరకు అలా చదివిన వాళ్ళకి కూడా ఈ కంపెనీలను అప్రోచ్ అయ్యి వాళ్ళకు సంబంధించిన రైతుల్ని ఒక గ్రూప్గా ఫామ్ చేసి ఇన్ని ఒక వందల ఎకరాల్లోన ఒక వెయ్యి ఎకరాల్లోన నేను ఇలా సీడ్ డిస్ట్రిబ్యూట్ చేయాలనుకుంటున్నాను, నా నుంచి డిస్ట్రిబ్యూట్ చేస్తాను అని అంటే కంపెనీ వాళ్ళు వాళ్ళని ఖచ్చితంగా ఒక ఏజెంట్గా తీసుకొని వాళ్ళకి శాలరీ రాగా కాకపోయినా కమిషన్ ప్రకారం అయితే వాళ్ళకి అమౌంట్ అయితే ఇస్తుంది. అది కూడా ఒక మంచి అవకాశం అని చెప్పచ్చు, ఒక జాబ్ లాగా. పైగా రైతులకు కూడా తెలిసిన వ్యక్తి అయితే, వాళ్ళ సొంత ఊరు వ్యక్తి అయితే ఏదైనా డబ్బు వ్యవహారంలో కానీ సీడు వ్యవహారంలో కానీ ఏదైనా పంట ప్రాబ్లం ఉన్నా కానీ తెలియచేసేకి మన వ్యక్తి అంటూ ఒకరు ఉంటారు కాబట్టి అలా రైతులు ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి ఒక వ్యక్తిని మీలోనే ఎవరినో ఒకరిని ఎంచుకొని వాళ్ళని ఏజెంట్గా పెట్టుకున్నారంటే ఇబ్బంది కూడా ఉండదు. కంపెనీ అయితే ఎన్ని వేల ఎకరాలకైనా కానీ ఇచ్చేకి రెడీగా ఉన్నారు. మనము భూమి వాళ్ళకి చూపించడం ఒక్కటే ఆలస్యము. మెయిన్ ఏమంటే వాటర్ సోర్స్ ఉండాలండి. ఎందుకంటే పంట మనం వర్షాధారక అయితే ఇది పని చేయదు, కానీ టైం టు టైం దీనికైతే వాటర్ అందించాలా. మనం వర్షాకాలం అయితే కన్నా వర్షం సరిగ్గా రావచ్చు రాకపోవచ్చు సరైన టయానికి, అలాంటప్పుడు ఇబ్బంది పడతారు. కాబట్టి ఓన్లీ వాటర్ సోర్స్ ఉన్న వాళ్ళకు మాత్రమే, బోర్లు కానీ కాలువల కింద నీళ్ళు ఉన్న వాళ్ళకైతే ఇది మంచి అవకాశం అని చెప్తున్నాను. ఇంకా ఇంకొక వీడియో చేస్తానండి. అదేమంటే మొక్కజొన్నకు సంబంధించింది. సేమ్ ఇట్లే సీడ్ ఇస్తుంది మొక్కజొన్న, దాన్ని మనం పండించుకొని గిట్టుబాటు రేటు కూడా ముందే చెప్తుంది. అది కూడా మంచి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మెసేజ్ చేయండి, ఎవరైనా తెలియని వాళ్ళకి మీరు షేర్ చేయండి. లేదంటే నేను ఒక వీడియో చేస్తాను, ఇంకా దాంట్లో ఒక బెనిఫిట్ ఉంది, అది మీకు ఆ వీడియోలోనే తెలియజేస్తాను. కాబట్టి నా యూట్యూబ్ ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఏమన్నా నాకు తెలిస్తే కన్ఫామ్గా మీకు తెలియజేస్తాను. చూడండి, మీకు ఎవరికైనా నచ్చింటే ట్రై చేయండి. పెట్టుబడి పెట్టలేము అని అనే వాళ్ళకి ఇదైతే మంచి అవకాశము. మీకు మీ దగ్గరలోనే మీ ఏరియాలోనే చాలా కంపెనీ వాళ్ళు ఉంటారు. ఫర్టిలైజర్ షాపుల్లో వెళ్ళి అడిగినా కూడా మీకు దీని గురించి ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా ఇస్తారు. ఒకవేళ తెలియలేదంటే నేను ఇంకో వీడియో కూడా ఓన్లీ కంపెనీల గురించే, ఏ కంపెనీలు ఇలా సీడ్ ఇస్తున్నాయి, ఇలా పెట్టుబడి కూడా వాళ్ళే పెట్టి గిట్టుబాటు రేటు ఎవరు ఇస్తున్నారు అనేది తెలుసుకొని మీకు ఒక వీడియో చేయమంటే ఖచ్చితంగా చేస్తాను. ఏదైనా కానీ మీరు మెసేజ్ చేసేదాన్ని, కామెంట్ చేసేదాన్ని బట్టి నేను ఇంకో వీడియో చేయాలా వద్దనేది నిర్ణయించుకుంటాను. Thank you for watching అండి. Please subscribe my channel.